రెండు మూడు అద్భుతాలు చూపిస్తానే, ఓసారి చూడండి. మన జాతీయ పక్షి శ్రీలంకలో పైన చెట్టు మీద కూర్చుంది. కృష్ణుడికి చాలా ఇష్టమైనటువంటిది రామాయణం జరిగిన ప్లేసులో ఉంది. శ్రీలంకలో మనం ఎక్కడున్నామంటే శాంకరి అమ్మవారి గుడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ 4 అడుగుల్లో సీతాదేవిని మోసం చేసినటువంటి ఒక ప్రాణి ఉంది. ఎవరా ప్రాణి? లేడీ. ఆ లేడీ వలన మన సీతమ్మ అనే లేడీకి కష్టాలు వచ్చి కేడీ బారిన పడింది. మరి కదూ, సీతమ్మని మోసం చేసిన వాళ్ళలో, బాధ పెట్టిన వాళ్ళల్లో పక్షి కాకి ఉంది, జింక ఉంది. ఆ జింకనే పరమశివుడి చేతిలో ధరించాడు. ఒకసారి గమనించండి. ఇక్కడ శివ సంబంధంగా జింక ఉంది, రామ సంబంధంగా జింక ఉంది. అందుకే ఈ లంక ఉంది. ఇదిగో ఈ లంకలో ఈ కొండ ఉంది, స్వామివారి అండ ఉంది, పైన ఎండ ఉంది. ఇక్కడ పెద్ద సముద్రం ఉంది. అదిగో నందీశ్వర మహాదేవ్కి జై, హర హర మహాదేవ్. ఎంత బాగున్నాడు అసలు శివుడు. శివుడు తోపు వచ్చాక దిగుదాం స్నాప్. చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాడు. చంద్రమౌళీశ్వర భగవానికి. ఇంత అందగాన్ని వదిలేసి, ఇంత వైరాగ్యమూర్తిని వదిలేసి, నమ పార్వతీపతయే హర హర మహాదేవ. చూడండి ఒక్క నిమిషం. When construction work was taken place by the side of Pillaiyar shrine, అంటే దీని పేరు, అంటే శివుడి పేరు పిల్లియార్, పిల్లయార్ ష్రైన్ ఇన్ కోనేశ్వరం. దీని పేరు Koneshwaram temple. On 22/1/2013 around 3 PM the sculpture of Nandi Thevar were discovered. Okay, it is believed that this magnificent sculpture belong to Chola period around 11th century. ఇది దొరికిందంట. దీన్ని బాగు చేసేప్పుడు 2013లో చోళ డైనెస్టీలో వాళ్ళు కట్టించారట ఇది. అలాగా చోళులు, పల్లవులు, హొయసల వీళ్ళందరూ ఎన్నో దేవాలయాలు నిర్మించారు. మన దౌర్భాగ్యం, మనకు స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయితే ఎన్నో గుళ్ళు పాడు చేశారు తప్ప, గుళ్ళ మీద వ్యాపారం చేసి ఇంకా చేస్తున్నారు తప్ప పాత గుళ్ళని బాగు చేసింది లేదు, కొత్తగా గుళ్ళు కట్టింది లేదు. అదే మన ముష్టి దేవాదాయ శాఖ. ఇక్కడ కూడా చూడండి చెట్లు మొలిచినాయి ఇది. కాబట్టి హిందువులు బాధ్యతని పెంచుకోండి, ధర్మాన్ని రక్షించుకోండి. తల్లి హరే కృష్ణ. లోపల తీయచ్చా వీడియో? హరే కృష్ణ. రొంబ నల్ల ఇరికి, రొంబ నండ్రి. హరే కృష్ణ.